సౌందర్య వేదం ఈ సెగ్మెంట్లో మనం తెలుసుకోబోయేది చాలా ఆసక్తికరమైన విషయం. శరీర దుర్గంధం, బ్యాడ్ బాడీ ఓడర్. చాలామంది ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. సోషల్ ఐసోలేషన్కి ఒక ముఖ్య కారణం ఇది. తమను తామే ఇతరులతో కలవకుండా వేరుపరుచుకుంటారు, ఆత్మన్యూన్యతా భావానికి లోనవుతూ ఉంటారు. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఒకవేళ ఈ సమస్య మీరు బాధపడుతూ ఉంటే దీన్ని ఎలా తగ్గించుకోవాలి? ఈ మొత్తం సమాచారం తెలుసుకుందాం. శరీరం నుంచి ఆమోదయోగ్యం కానంత ఘాటు వాసన రావటాన్ని శరీర దుర్గంధం అంటారు. సాధారణంగా ఆందోళన, జ్వరం, అలాగే ఆకలి తగ్గటం, గుండె వేగంగా కొట్టుకోవటం, బరువు తగ్గటం, ఇలాంటి ఇతర వ్యాధులకు ఇది సూచన కావచ్చు బ్యాడ్ బాడీ ఆర్డర్ అనేది. కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకూడదు ఎప్పుడు కూడా. మరి ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే కారణాలు దిశగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పుకున్నాం కదా, అధిక బరువు వల్ల ఈ బ్యాడ్ బాడీ ఆర్డర్ ఉంటుంది. కాబట్టి బరువు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే చెమట ఎక్కువగా పట్టడం కూడా ఒక కారణమే. కాబట్టి ఇలాగా చెమట ఎక్కువగా పట్టే సందర్భాలను తగ్గించుకోవాలి. అలాగే ఒక్కపోత వాతావరణం, దీనివల్ల కూడా ఈ సమస్య వస్తుంది. అలాగే సింథటిక్ దుస్తుల్ని ధరించే వాళ్ళలో కూడా ఈ శరీర దుర్గంధం ఎక్కువ. అలాగే ఈ మసాలాలు వాడే వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువ. ఘాటు పదార్థాలను వాడే వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువ ఉంటుంది. శరీర దుర్గంధం ఉన్నప్పుడు కొన్ని అనుబంధ లక్షణాలు ఉంటాయి. కాళ్ళు చేతులు చల్లగా తడిగా ఉంటూ ఉంటాయి. అలాగే ఎక్కువ మొత్తాలలో ఎక్కువ సమయం పాటు చెమట పడుతూ ఉంటుంది. అలాగే రాత్రిపూట చెమట పడుతూ ఉంటుంది. ఈ అనుబంధ లక్షణాలతో ఈ సమస్య వేధిస్తూ ఉంటుంది. ఒకవేళ మీ శరీరం అనేది ఇలాగా దుర్గంధయుక్తంగా ఉంటే ఏం చేయాలి? కొన్ని చక్కటి చికిత్సలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. మొదట ఔషధం స్నాన చూర్ణం. ఇది అంటే స్నానానికి వాడాల్సిన పొడి. దీని తయారీ తెలుసుకుందాం. మీకు కావాల్సింది మెత్తటి తవుడు ఒక టేబుల్ స్పూన్. ఈ తవుడు మీకు దొరకలేదనుకోండి, మొక్కజొన్న పిండిని కూడా వాడచ్చు. అలాగే ఓట్స్ పొడి, దీన్ని 3 టేబుల్ స్పూన్లు సిద్ధం చేసుకోండి ఓట్స్. అలాగే గోధుమ పిండి ఒక టేబుల్ స్పూన్ సిద్ధం చేసుకోండి. అలాగే బాదం గింజల పొడి ఒక టేబుల్ స్పూన్ సిద్ధం చేసుకోండి. అలాగే రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ 4 చుక్కలు సిద్ధం చేసుకోండి. వీటిని ఉపయోగిస్తూ ఈ స్నానచూర్ణాన్ని తయారు చేసుకుందాం. ఒక బౌల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని పదార్థాలు తీసుకోవాలి. మెత్తగా ఉండేటటువంటి తవుడు ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. తవుడు మీకు దొరకకపోతే మొక్కజొన్న పిండి కూడా వాడచ్చు. అలాగే ఓట్స్ పొడి 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే గోధుమల పిండి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే బాదం గింజల పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇంకా రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ 4 చుక్కలు తీసుకోండి. అన్నింటినీ కలపండి.
ఒక జార్లో దీన్ని నిల్వ చేసుకోండి. దీన్ని రోజువారీగా స్నానచూర్ణంలాగా వాడుకుంటూ ఉండండి. ఇది శరీరం మీద అదనపు జిడ్డుని తగ్గిస్తుంది, తొలగించేస్తుంది. అలాగే మృత కణాలను కూడా తొలగిస్తుంది. దీంతో శరీరం పరిమళభరితంగా తయారవుతుంది. ఇలాంటిదే ఈ శరీర దుర్గంధాన్ని తగ్గించే మరొక ఔషధం. ఇది బాడీ మసాజ్ ఆయిల్ లాగా వాడుకోవాలి. దీనికి మీకు కావాల్సిన పదార్థాలు ఆముదం అరకప్పు, అలాగే కర్పూర తైలం లేదా ఈ కర్పూరం పొడి కూడా వాడచ్చు, అలాగే అరకప్పు బాదం నూనె, అలాగే ఇలాగ మీకు వీలైన ఈ పదార్థాలు తీసుకోండి. ఈ పదార్థాలన్నీ కూడా మీరు ఆయుర్వేద మూలికల షాపుల్లో మీకు దొరుకుతాయి. ఆముదం అరకప్పు, కర్పూర తైలం కానీ లేకపోతే కర్పూరం పొడి కానీ అరకప్పు, అలాగే బాదం నూనె అరకప్పు. వీటిని ఉపయోగిస్తూ ఔషధాన్ని చేసుకోండి. అంటే ఒక బౌల్లో వీటన్నిటిని తీసుకోండి. ఆముదాన్ని అరకప్పు, అలాగే ఈ కర్పూరం పొడిని అరకప్పు, బాదం నూనెని అరకప్పు, అన్నిటి కలపండి. ఒక జార్లో నిల్వ చేసుకోండి. దీన్ని స్నానానికి ముందు శరీరానికి పూసుకోండి, మర్దన చేసుకోండి. తర్వాత స్నానం చేయండి. ఇది చర్మాన్ని మృదువుగా చేస్తుంది, మృత కణాన్ని తొలగిస్తుంది, చర్మాన్ని సువాసనగా ఉంచుతుంది. ఇలాంటిదే మరొక ఔషధం శరీర దుర్గంధాన్ని తగ్గించేది మసాజ్ క్రీమ్. ఇది దీనికి మీకు కావాల్సింది పొద్దుతిరుగుడు నూనె 4 టేబుల్ స్పూన్లు, అలాగే రోజ్ వాటర్ దీన్ని కాస్త వేడి చేసి సిద్ధం చేసుకోవాలి 9 టేబుల్ స్పూన్లు, అలాగే లానోలిన్ అని ఇది మీకు కాస్మెటిక్స్ అమ్మేటటువంటి షాప్లో దొరుకుతుంది, దీన్ని 4 టేబుల్ స్పూన్లు సిద్ధం చేసుకోవాలి. అలాగే పెట్రోలియం జెల్లీ 2 టేబుల్ స్పూన్లు సిద్ధం చేసుకోవాలి. వీటన్నిటిని ఉపయోగిస్తూ క్రీమ్ తయారు చేసుకుందాం. అంటే ఒక జార్లో 4 టేబుల్ స్పూన్ల పొద్దుతిరుగుడు నూనెని తీసుకోండి, అలాగే 4 టేబుల్ స్పూన్ల లానోలిన్ని తీసుకోండి. లానోలిన్ ఇప్పుడు బాగా కలపండి, చిన్న మంట మీద వేడి చేయండి. తర్వాత వేడి చేసిన రోజు వాటర్ని నెమ్మది నెమ్మదిగా కలుపుతూ బాగా గిలకొట్టండి. చివరిలో 2 టేబుల్ స్పూన్ల పెట్రోలియం జెల్లీని కలపండి. అంతే, మీకు క్రీమ్ తయారవుతుంది. జార్లో నిల్వ చేసుకోండి. దీన్ని స్నానానికి ముందు శరీరానికి పూసుకొని మసాజ్ చేసుకోండి. దీంతో శరీర దుర్గంధం తగ్గుతుంది. ఇలాగే మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. క్రమం తప్పకుండా 2 పూట్ల స్నానం చేస్తూ ఉండండి. అలాగే స్నానం టైంలో శరీరాన్ని బ్రష్ తోటి వలయాకారంలో రుద్దుకోండి, మృతకణాలన్నీ వెళ్ళిపోతాయి. అలాగే కాటన్తో తయారైనటువంటి లో దుస్తులు మాత్రమే ధరిస్తూ ఉండండి, ఎందుకంటే చెమటను పీల్చుకుంటాయి కాబట్టి. అలాగే ఈ డ్రెస్ విషయంలో వదులుగా ఉండే దుస్తులు వేసుకోండి. ముఖ్యంగా బాహుమూలల్ని సున్నిపిండితో శుభ్రం చేసుకుంటూ ఉండండి. అలాగే హార్మోన్లు, స్టీరాయిడ్లు, ఆస్మా మందులు, సంతాన నిరోధక మాత్రలు ఇలాంటి వాటిని యథేచ్ఛగా వాడకండి వైద్య సలహాలు లేకుండా.
అలాగే కాఫీ, ఆల్కహాల్ ఇలాంటివి కూడా తీసుకోవద్దు. అన్నిటికీ మించి ఒత్తిడిని తగ్గించుకోండి. ఇలాగ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఈ బ్యాడ్ బాడీ ఓడర్, శరీర దుర్గంధం సమస్య నుంచి మీరు బయటపడతారు. అయితే ఒక్కొక్కసారి ఈ సమస్య చెప్పుకున్నాం కదా, ఏదన్నా అంతర్గత వ్యాధికి వ్యక్త లక్షణం కింద ఉంటూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మీ నాడిని చూసి, మీ తత్వాన్ని పరీక్ష చేసి ఈ వ్యాధులు ఏమైనా ఉన్నాయా అనేది చూసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఔషధాన్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.